కనకాపురం అనే ఒక అద్భుతమైన నగరంలో ధనుంజయ అనే ఒక వ్యాపారవేత్త ఉండేవాడు. అతడి పేరుకు తగ్గట్టుగానే అతడు అపారమైన ధనాన్ని, సంపదను ఆర్జించాడు. నగరంలో ఎక్కడ చూసినా అతడికి చెందిన భారీ భవనాలు, గిడ్డంగులు, పొలాలు కనిపించేవి. అతడు కేవలం ధనవంతుడు మాత్రమే కాదు, గొప్పింటి అల్లుడుగా ప్రసిద్ధి చెందాడు. అంటే అతడు తన కుటుంబానికి, నగరానికి ఒక గొప్ప వ్యక్తిగా పరిగణించబడ్డాడు. కాని ఈ గొప్పతనంలో దాగి ఉన్న నిజం మాత్రం చాలా చేదుగా ఉండేది. ధనుంజయ దృష్టిలో డబ్బు అంటే కేవలం సంపాదించడం, పోగు చేయడం, భద్రపరచడం. అతడు తన ధనాన్ని దైవంగా భావించేవాడు. అతడి సిద్ధాంతం ఒకటే: ప్రతి పైసా నా చెమటతో కూడింది, నేను దాన్ని ఎందుకు వృధా చేయాలి? దానం అనేది కేవలం సోమరుల పని. అతడి భార్య శారద చాలా దయగల మహిళ. ఆమె ఎప్పుడూ భర్తకు దానం చేయమని, సమాజానికి సహాయం చేయమని వేడుకునేది. అప్పుడు శారద వినయంగా, నాదా, మనకున్న ధనం మన 7 తరాలకు కూడా సరిపోతుంది. కనకపురంలో చాలామంది పేదవారు, ముఖ్యంగా వృద్ధులు, అనాథలు ఉన్నారు. దయచేసి వారికి ఏదైనా సహాయం చేయండి. మన సంపద వారికి కూడా ఉపయోగపడాలి కదా.
శారదా, నీకు తెలివి తక్కువ. డబ్బు చేతిలో ఉంటేనే గొప్పతనం ఉంటుంది. దానం చేస్తే ధనం తగ్గిపోతుంది. దానం చేసి పేదవాడిలా బతకడం కంటే దానం చేయకుండా రాజభోగాలు అనుభవించడమే నా లక్ష్యం. ఆ పేదవాళ్ల సోమర్లు కాబట్టే పేదవాళ్లుగానే ఉన్నారు. నువ్వింకెప్పుడూ ఈ దాన ధర్మాల మాట నా ముందు మాట్లాడకు.
అతడి ఇంటి గుమ్మం వద్దకు ఏ భిక్షగాడు వచ్చినా, ఏ అనాథ వచ్చినా ధనుంజయ వారిని కఠినంగా తిట్టి గెంటేసేవాడు. అతడి ధనానికి తగ్గ గొప్ప మనసు లేదని అందరూ రహస్యంగా గుసగుసలాడుకునేవారు. అదే గ్రామంలో సత్యవతి అని ఒక వృద్ధురాలు ఉండేది. ఆమెకు కేవలం ఒక చిన్న పూరి గుడిసె, రోజుకి ఒక పూట తిండి తప్ప వేరే ఏమీ లేదు. కాని ఆమె హృదయం మాత్రం దయాసముద్రం. తన దగ్గర ఉన్న సగం రొట్టెను కూడా ఆమె ఆకలితో ఉన్నవారికి పెట్టేది. ఎప్పుడైనా ఎవరైనా అడిగితే ఆమె ముఖంపై చిరునవ్వుతో సహాయం చేసేది. కనకపురం ప్రజలు ధనుంజయను గొప్ప ధనవంతుడిగా పిలిచినా సత్యవతిని మాత్రం నిజమైన గొప్ప మనిషిగా గౌరవించేవారు. ఒక సంవత్సరం కనకపురాన్ని భయంకరమైన కరువు చుట్టుముట్టింది. వర్షాలు లేవు, పంటలు ఎండిపోయాయి. ప్రజలు దాహం, ఆకలితో అలమటించారు. ఈ కరువు సమయంలో కూడా ధనుంజయ తన గిడ్డంగుల్లో ఉన్న ధాన్యాన్ని అత్యధిక ధరకు విక్రయించాడు. కాని ఒక గుప్పెడు కూడా దానం చేయలేదు. అదే సమయంలో దేశమంతటా పూజలందుకున్న యోగి భవానందస్వామి కనకపురానికి వచ్చారు. భవానందుడికి జ్ఞానం మాత్రమే కాదు, భవిష్యత్తును గ్రహించే శక్తి కూడా ఉందని ప్రజలు నమ్మేవారు.
భవానందుడు గ్రామ ప్రజల కష్టాల్ని చూసి వారి కోసం ఒక పెద్ద అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించాలని నిర్ణయించుకున్నాడు. దానికి ధనుంజయ సహాయం అడగాలని నిర్ణయించుకున్నాడు. ధనుంజయ ఆ యోగేశ్వరుని చూసి వ్యాపారం పెరుగుతుందేమోనని ఆశించి గౌరవంగా లోపలికి ఆహ్వానించాడు. అప్పుడు భవానందుడు ఇలా అన్నాడు.
ధనుంజయ, నీ సంపద గురించి, నీ తెలివి గురించి మాకు తెలుసు. ఈ కరువు సమయంలో పేద ప్రజలు ఆకలితో బాధపడుతున్నారు. నేను కేవలం నీ ధనంలో నుంచి 1,00,000 వరహాలు దానం చేయమని అడుగుతున్నాను. ఆ డబ్బుతో మేమొక వారం పాటు అన్నదానం చేయగలం, అనేక ప్రాణాల్ని కాపాడగలం.
ధనుంజయ వెంటనే మొహం చిట్లించేసుకున్నాడు. అతడి కళ్ళల్లో కోపం, అహంకారం కనిపించాయి. అప్పుడు ధనంజయ,
స్వామి, మీరు నిజంగా యోగైతే దానం గురించి ఎందుకు అడుగుతున్నారు? మీ శక్తితోనే వర్షాలు కురిపించండి. నా ధనం నా శ్రమ యొక్క ఫలితం. 1,00,000 వరహాలంటే మీరు పిల్లికి బిచ్చం అడుగుతున్నారనుకుంటున్నారా? ఆ డబ్బును నేను మరో కోటిగా మార్చగలను. మీరడిగిన 1,00,000 వరహాలు వృధా అవుతాయి. నేను దాన ధర్మాలు చేయడానికి పుట్టలేదు, సామ్రాజ్యాన్ని నిర్మించడానికే పుట్టాను.
భవానందుడు మౌనంగా ధనుంజయ ముఖాన్ని చూశాడు. ఆ చూపులో అయితే కోపం లేదు, కేవలం అపారమైన జాలి, బాధ మాత్రమే ఉన్నాయి.
ధనుంజయ, సంపాదించడం ఒక కళ, కానీ పంచడం ఒక ధర్మం. నీ సంపద కేవలం నీకోసమే కాదు. నీవు నీ ధనాన్ని 10 మందికి పంచకుంటే అది నదిలా ప్రవహిస్తుంది, నీకు మళ్ళీ తిరిగొస్తుంది. కాని నీవు దానిని దాచిపెడితే అది మురికి నీటి గుంటలా నిలబడి కుళ్ళిపోతుంది. త్వరలో నీకు ఈ సత్యం అనుభవంలోకి వస్తుందిలే. నీ ధనం నీకు అండగా నిలబడదు, కేవలం నీ మానవత్వం మాత్రమే నిలబడుతుంది.
ధనుంజయ ఆ మాటల్ని భయంతో కాదు, అహంకారంతో కొట్టిపారేశాడు.
మీ శాపాలు నా దగ్గర పనికిరావు. నేను కేవలం డబ్బును మాత్రమే నమ్ముతాను. దయచేసి వెళ్ళిపోండి.
భవానందుడు మౌనంగా వెళ్ళిపోయాడు. వెళ్ళేటప్పుడు భవానందుడు సత్యవతి గుడిసె దగ్గర ఆగి ఆమెకు చిన్న దీవెన ఇచ్చి వెళ్ళాడు. భవానందుడు వెళ్ళిపోయిన సరిగ్గా 6 నెలలకు ధనుంజయ జీవితంలో భయంకరమైన తుఫాను మొదలైంది. ఆ కరువు తరువాత అకస్మాత్తుగా భయంకరమైన వర్షాలు మొదలయ్యాయి. ఆ వర్షాల దాటికి కృష్ణాతీరం పొంగిపొర్లి కనకపురంలో భారీ వరదలొచ్చాయి. ధనుంజయ యొక్క అతిపెద్ద గోదాములు, అందులో నిల్వ చేసిన కోట్ల విలువైన ధాన్యం, పత్తి మొత్తం వరదల్లో కొట్టుకుపోయాయి. అతడి రవాణా వ్యవస్థ పూర్తిగా నాశనమైపోయింది. అదే సమయంలో అతడికి వ్యాపార భాగస్వాములుగా ఉన్న ఇద్దరు పెద్ద వ్యక్తులు మోసం చేసి అతడి పెట్టుబడులను తీసుకుని పరారైపోయారు. ధనంజయ ఒక్క రాత్రిలోనే కోట్లల్లో నుంచి కొన్ని వేల వరహాలకు పడిపోయాడు. భవానందుడి మాటలు అతడి చెవుల్లో గట్టిగా వినిపించాయి. నీ ధనం నీకు అండగా నిలబడదు అని. అతడు వెంటనే తన పాత వ్యాపార మిత్రులు, రుణదాతల వద్దకు సహాయం కోసం పరుగు తీశాడు.
అప్పుడు ధనుంజయ,
మిత్రమా, దయచేసి నాకు ఒక 50,000 వరహాలు రుణంగా ఇవ్వండి. నేను ఏడాదిలోకంతా తిరిగి చెల్లిస్తాను. నా దగ్గర ఇంకా భూమి, ఇల్లు కూడా ఉన్నాయి.
అప్పుడు మిత్రులు,
ధనుంజయ, నీకు గుర్తుందా? ఆ రోజు నా కూతురు వైద్యానికి డబ్బులు లేక నీ దగ్గరకొస్తే నువ్వు నన్ను గెంటేశావు. మాకిప్పుడు నమ్మకం లేదు. నీవు డబ్బు సహాయం చేసుంటే 10 మంది మనుషులు నీకు అండగా ఉండేవారు. నువ్వు ఎవరికీ సహాయం చేయలేదు. ఇప్పుడు నీకు ఎవ్వరూ సహాయం చెయ్యరు కూడా.
అతడిని అందరూ అవమానించి తిప్పి పంపించారు. దానికి కారణం అతడి నష్టం కాదు, అతడు గతంలో అందరిపై చూపిన అహంకారం, దయారాహిత్యం. అతడు ఎప్పుడూ ఎవరికీ ఏ సహాయం చేయలేదు కాబట్టే ఆ కష్టకాలంలో అతడికి ఒక్క బంధం, ఒక్క చేయూత దొరకలేదు. చివరికి ధనుంజయ తన భారీ భవనాన్ని కూడా అప్పుల కిందే పోగొట్టుకున్నాడు. అతడు శారద ఇద్దరూ వీధిన పడ్డారు. ధనుంజయ జీవితంలో తొలిసారిగా నిజమైన ఆకలి, దాహం, అవమానం అంటే ఏంటో అనుభవించాడు. అతడి శరీరం అలవాటు పడిన రాజభోగాలు లేక కృశించిపోయింది. ఒకరోజు 3 రోజులుగా ఏమీ తినక, నీరు తాగక ధనుంజయ కనకపురం వీధుల్లో నిస్సత్తువతో నడుస్తూ ఉన్నాడు. అతడి ముఖంపై గతంలో ఉన్న అహంకారం లేదు. కేవలం బాధ, పశ్చాత్తాపం మాత్రమే ఉన్నాయి. అతడు ఒక చెట్టు నీడన కూలబడి మరణం కోసం ఎదురుచూశాడు. అతడు తనలో తాను ఇలా అనుకున్నాడు.
కోట్ల సంపదకు యజమానిని. నా సంపద లెక్కించడానికి నాకు సమయం పట్టేది. కానీ ఈ రోజు నా ఆకలి తీర్చడానికి, నాకు ఒక గుక్క నీరివ్వడానికి ఈ ప్రపంచంలో ఒక్క ప్రాణి కూడా లేదా? నేను చేసిన పాపం ఇదే. నేను మనుషుల్ని కాదు, కేవలం డబ్బును మాత్రమే ప్రేమించాను.
ఆ సమయంలో ఆకలితో తూలుతూ నడుస్తున్న వృద్ధురాలు సత్యవతి అతన్ని చూసింది. ఆమె ఇప్పుడు కూడా పేదరికంలోనే ఉంది. కాని ఆమె ముఖంపై ఇంకా శాంతి, దయ కనిపిస్తూ ఉన్నాయి. సత్యవతి అతన్ని చూసి గుర్తుపట్టలేదు. ఆమెకు కేవలం ఒక ఆకలితో ఉన్న వృద్ధుడు మాత్రమే కనిపించాడు. అప్పుడు సత్యవతి, అయ్యా, మీరు బాగా అలసిపోయున్నారు, ఏమీ తినలేదా? ధనుంజయ తల పైకెత్తి చూశాడు. ఆమె మాటలోని దయ, మాతృత్వం అతన్ని కదిలించాయి. అతడు మౌనంగా కన్నీరు పెట్టాడు. సత్యవతి వెంటనే తన గుడిసెలోపలికి వెళ్ళి తన రోజుకు ఉన్న ఒకే ఒక్క ఆహారం తీసుకొచ్చింది. అయ్యా, నా దగ్గర ఇంతకంటే ఏమీ లేదు, ఇది తీసుకోండి. ఆకలితో ఉన్నవారికి దేవుడి రూపంలో వచ్చి ఇస్తాడని పెద్దలు చెప్తారు. ఈ కొద్దిపాటి ఆహారం మీ దాహం తీర్చకపోయినా మీ ఆకలిని కొద్దిగా అయినా తగ్గిస్తుంది.
ధనుంజయ గుండెలు పగిలేలా ఏడ్చాడు. అతడి కళ్ల ముందు 6 నెలల క్రితం భవానందుడి మాటలు, అతడు దానం చేయమంటే తాను చేసిన అహంకారం, సత్యవతిపై తాను చూపిన అవమానం గుర్తొచ్చాయి. తాను కోట్ల అధిపతిగా ఉన్నప్పుడు ఈ సత్యవతి గుడిసెను ఎగతాళి చేశాడు. ఆమె దానాన్ని సోమరితనమన్నాడు. కాని ఈరోజు అతడికి ప్రాణం పోసే ఆహారమిచ్చింది కేవలం సత్యవతి యొక్క నిస్వార్థ దయ మాత్రమే.
అమ్మా, నీవు నాకు ఆహారం ఇవ్వలేదు. నా పాపానికి పరిహారం చేస్తున్నావు. నేను ధనుంజయను. మీ గుడిసెను, మీ దయను ఎగతాళి చేసిన పాపిని. నన్ను క్షమించండి, నన్ను క్షమించండి.
సత్యవతి ఆ మాట విని ఆశ్చర్యపోయింది. కాని వెంటనే కరిగిపోయింది. ఆమె ధనుంజయ ముఖంలోని తీవ్రమైన పశ్చాత్తాపాన్ని చూసింది. అయ్యా, ఆ ధనుంజయ మరణించాడు. ఇప్పుడు నా ముందు ఉన్నది కేవలం బాధపడిన ఒక మనిషి. ఆకలిలో ఉన్నవారికి ఆహారం ఇవ్వడం దయ కాదు, అది ధర్మం. మీరు పడిన బాధని పాపానికి పరిహారంగా భావించండి. ఇప్పుడు మీరు ఈ రొట్టె తినండి. దేవుడు మీకు మంచి మార్గం చూపుతాడు. ధనుంజయకు ఆ క్షణం తన కోట్ల సంపద కంటే ఆ సగం రొట్టె యొక్క విలువ అనంతమైందిగా అనిపించింది. నిజమైన గొప్పతనం గిడ్డంగుల్లో కాదు, హృదయంలోని దయలో ఉందని అతడు అర్థం చేసుకున్నాడు. ధనుంజయ సత్యవతి ఇచ్చిన రొట్టెతో శక్తిని పొంది ఆ రోజు నుంచి మొదటి రోజుగా జీవితాన్ని ప్రారంభించాలని నిర్ణయించుకున్నాడు. అతడు తన బలహీనమైన శరీరాన్ని పట్టుకొని తిరిగి కష్టపడడం మొదలుపెట్టాడు. అతడు కూలీగా పనిచేశాడు, చెమటోడ్చి సంపాదించాడు. అతడి తెలివి, వ్యాపార నైపుణ్యం ఇంకా ఉన్నాయి. కానీ వాటిని ఇప్పుడు కేవలం డబ్బు కోసం కాకుండా మానవ సేవ కోసం ఉపయోగించాలని నిర్ణయించుకున్నాడు. సత్యవతిని తన తల్లిగా భావించి ఆమెకు సేవ చేయడం మొదలుపెట్టాడు. ప్రతి పైసా సంపాదించినా ముందుగా సత్యవతికి, ఇతర పేదలకు సహాయం చేసి ఆ తరువాతే తన అవసరాలు తీర్చుకునేవాడు. కొన్ని సంవత్సరాలు గడిచాయి. ధనుంజయ తన కష్టంతో, నిజాయితీతో మళ్లీ కొంత ధనాన్ని సంపాదించాడు. అతడు తన ఆదాయంలో సగం నిరంతరం ఈ సేవా కార్యక్రమాలకి కేటాయించాడు. ప్రజలు ధనుంజయ యొక్క పరివర్తన చూసి ఆశ్చర్యపోయారు. అతన్ని గౌరవించారు. అతడిప్పుడు ధనవంతుడు మాత్రమే కాదు, దయగల మనిషి కూడా. ప్రజలు అతన్ని ప్రేమతో నిజమైన గొప్పింటి అల్లుడు అని పిలవడం మొదలెట్టారు. గంగాపురం అనే అందమైన ఊరిలో రాఘవయ్య అనే వృద్ధ రైతు ఉండేవాడు. అతనికి భూపతి, వెంకటేష్ అని ఇద్దరు కొడుకులు. భూపతి పెద్దవాడు, స్వార్థపరుడు. తానొక్కడే గొప్పగా బతకాలని, తనకంటే ఎవరూ బాగుండకూడదని ఎప్పుడూ ఆలోచించేవాడు. వెంకటేష్ చిన్నవాడు, చాలా మంచి గుణమున్నవాడు. అందరితో కలివిడిగా ఉంటూ కష్టాల్లో ఉన్నవారికి సాయం చేసేవాడు.
రాఘవయ్య చివరి రోజుల్లో తన కొడుకులిద్దరికీ చెరో 2 ఎకరాల పొలం పంచిచ్చి కన్నుమూశాడు. కొడుకులిద్దరూ ఎవరి పొలాల్లో వాళ్లు పంటలు పండించుకుంటూ జీవిస్తున్నారు. ఒక ఎకరం పొలం పక్కన నిలబడి భూపతి తన పొలంలోని పంటని చూసి అసహనంగా ఉన్నాడు. అదే సమయంలో వెంకటేష్ తన పొలంలో గర్వంగా నవ్వుతూ పనిచేస్తున్నాడు. అప్పుడు భూపతి తనలో తానే ఇలా అనుకుంటున్నాడు.
ఇదేం కర్మరా దేవుడా, నా పొలం నాన్నకు అంతగా నచ్చలేదా? అందుకే అంత తక్కువ ధాన్యం పండుతోంది. ఈ పొలం అంత సారవంతమైంది కాదేమో. అదే వెంకటేష్ పొలం చూడు, ఎంత మంచిగా పంట పండుతోందో, పచ్చగా నిండుగా ఉంది. నా పొలం వాడి పొలం పక్కపక్కనే ఉన్నా కూడా ఇంత తేడా ఏంటో నాకు అర్థం కావడం లేదు. వాడి పొలమే నాకు కావాలి. ఎలాగైనా దాన్ని నేను సొంతం చేసుకోవాలి.
కోపంగా వెంకటేష్ దగ్గరికి వెళ్తాడు. అప్పుడు వెంకటేష్,
ఏంటన్నయ్యా ఇంత కోపంగా ఉన్నావ్? ఆ పొలంలో పంట బాగా పండినందుకు నీకు సంతోషంగా లేదా? చూడు ఎంత బాగుందో. హరే, నేనేం చూస్తున్నా నీకు తెలుసు. ఎందుకంటే నువ్వు ఆనందపడుతున్నావు కదా. నాకు అది నచ్చలేదు. నాకు నీ పొలమే కావాలి. నువ్వు నా పొలం తీసుకో. ఏంటన్నయ్యా నా పొలం కావాలని అడుగుతున్నావు? ఎందుకు? అది సారవంతమైందని అనుకొని అడుగుతున్నావా? అవును వెంకటేష్, నాన్న చనిపోతూ నీకు మంచి పొలం ఇచ్చాడు. అందుకే నీ పొలంలో పంట బాగా వస్తుంది. నాకు ఆ పొలమే కావాలి. నేను ఈ పొలంలో సరిపెట్టుకోలేను. అలా ఏం లేదన్నయ్యా, రెండు పొలాలు పక్కపక్కనే ఉన్నాయి కదా, తేడా ఏముంటుంది? ఎవరి పొలాన్ని బాగా చూసుకుంటే, ఎవరైతే కష్టపడి పనిచేస్తే వాళ్ళకి పంట బాగా పండుతుందన్నయ్యా. ఈ పంట ఇలా పండడానికి నేను పడిన కష్టం, రాత్రి పగలు ఆలోచించిన ఆలోచనలు నీకు తెలియవన్నయ్యా. అదంతా నాకు తెలీదు. నాకు తెలియాల్సిన అవసరం కూడా లేదు. నాకు ఆ పొలమే కావాలి. నా మనసులో ఏదైతే ఉందో అది నేను నిన్ను అడుగుతున్నాను. నాకు ఆ పొలమే కావాలి. సరే అన్నయ్యా, నువ్వు సంతోషంగా ఉంటే చాలు. నాకు ఏ పొలమైనా ఒకటే. నువ్వు కావాలంటే ఆ పొలం నువ్వే తీసుకో, నేను నీ పొలం తీసుకుంటాను, సరేనా?
వెంకటేష్ మాటలకు భూపతి ఆనందపడి సరే అన్నాడు. వారిద్దరూ పొలాలు మార్చుకుని ఆ ఏడాది కూరగాయల పంట వేశారు. కొద్ది రోజులు గడిచాయి. పంట చేతికొచ్చింది. అప్పుడు కూడా వెంకటేష్ పొలంలోనే ఎక్కువ పంట పండింది. అది చూసిన భూపతి చాలా బాధపడ్డాడు. అతని కళ్ళు మళ్లీ అసూయతో నిండిపోయాయి. భూపతి తన ఇంట్లో కూర్చొని కోపంగా ఆలోచిస్తున్నాడు.
పొలాలు మార్చుకున్నా కూడా నాకెందుకు తక్కువ పంట పండుతోంది? నాకేమో తక్కువ ఆదాయం వస్తోంది, వాడికి మాత్రం ఎక్కువ ఆదాయం వస్తోంది. నాన్న వాడికి ఏమైనా రహస్యం చెప్పుంటాడా? ఏదైనా మంత్రం ఇచ్చుంటాడా? ఇలా వాడికంటే నాకు తక్కువ ఆదాయం రావడం నాకు అస్సలు నచ్చలేదు. ఎలాగైనా వాడికంటే నేనే బాగా పండించాలి.
అన్నయ్య, రేపు మనం పట్టణానికి వెళ్ళి కూరగాయల విత్తనాలు తీసుకొద్దాం. ఎందుకని? కూరగాయల పంట వేయడానికి. దానికి డబ్బులు కూడా సిద్ధం చేసుకున్నానన్నయ్య. సరే పద, మనం ఇద్దరం కలిసి వెళ్దాం.
అన్నదమ్ములు ఇద్దరు కలిసి సద్దన్నం కట్టుకుని పట్టణానికి బయలుదేరారు. వారు కొద్ది దూరం వెళ్ళాక భూపతికి బాగా ఆకలేసింది. ఒక పెద్ద చెట్టు కింద వెంకటేష్, భూపతి కూర్చొనున్నారు. పక్కనే ఒక ముసలవ్వ పడుకొనుంది. ముసలి అవ్వ వీళ్ళని గమనించి నెమ్మదిగా లేచి భూపతి దగ్గరికి వెళ్తుంది. నాయనా, నేను తిని 2 రోజులయ్యింది. చాలా ఆకలిగా ఉంది. నాకు 2 ముద్దలు పెట్టండి బాబూ, మీకు పుణ్యం ఉంటుంది.
ఇది నాకే సరిపోదు, పోపో, వెళ్ళి ఎక్కడైనా అడుక్కోపో.
కసురుకొని దూరంగా వెళ్ళి కూర్చుంటాడు. ఆ ముసలి అవ్వని చూసిన వెంకటేష్కు చాలా జాలి కలిగింది.
అవ్వా, ఇలా వచ్చి కూర్చోండి, నేం పెడతాను, మీరు దయచేసి వెళ్ళొద్దు.
వెంకటేష్ తన సద్దిలో నుంచి అవ్వకు సగం పెట్టాడు. ముసలవ్వ చాలా సంతోషంగా తిని కడుపు నింపుకుంది. నాయనా, నీ మంచి మనసు, నీ దయ నిన్ను ఎల్లప్పుడూ కాపాడతాయి. ఇదిగో, ఇది నా బహుమతి అంటూ తన సంచిలో ఉన్న బంగారు నాణాలను తీసి వెంకటేష్కిచ్చింది.
అయ్యో అవ్వా, ఇవి మీ దగ్గరే పెట్టుకోండి, నాకే ముద్దు.
ఈ వయసులో ఇవి నాకు అవసరం లేదు నాయనా, నువ్వు తీసుకో, పర్లేదులే అంటూ ఆ బంగారు నాణాలను వెంకటేష్ సంచిలో వేసి అక్కడ్నుంచి వెళ్ళిపోయింది. అది చూసిన భూపతికి కోపం వచ్చేసింది. అప్పుడు తనలో తాను ఇలా అనుకున్నాడు.
అయ్యో, ఆ అవ్వకు నేనన్నం పెట్టుంటే ఆ బంగారం నాకిచ్చేది కదా. ఛా, ఎంత పెద్ద తప్పు చేశాను, ఎంత అన్యాయం జరిగిపోయింది
అనుకుంటూ లేచి తన సద్దిని తీసుకొని ముసలవ్వ దగ్గరికి వెళ్ళబోయాడు. అప్పటికే అవ్వ చాలా దూరం వెళ్ళిపోయింది. బంగారు నాణాలు తనకు దక్కలేదనే ఈర్ష్య అతనిలో అంతా ఇంతా లేదు. వెంకటేషేమో ప్రశాంతంగా నిద్రపోతున్నాడు. భూపతి నిద్రపోకుండా వెంకటేష్ సంచి వైపే చూస్తూ ఉన్నాడు. భూపతి మనసులో దుర్బుద్ధి పుట్టింది. వెంకటేష్కి తెలియకుండా ఆ బంగారాన్ని దొంగలించాలని ఆలోచించాడు. నెమ్మదిగా లేచి వెంకటేష్ సంచిలోంచి బంగారాన్ని తీసి పక్కనే ఉన్న చెట్టు తొర్రలో పెట్టి ఏవీ తెలియనట్టుగా వచ్చి పడుకున్నాడు. కొద్దిసేపటికి ఇద్దరూ లేచి మళ్లీ తమ ప్రయాణం మొదలుపెట్టారు. పట్టణం చేరుకొని విత్తనాలు కొన్నారు.
అన్నయ్య, పనిలో పని, ఆ బంగారు నాణేలు అమ్ముకొని వద్దాం, వస్తావా?
ఆ నువ్వెళ్ళి అమ్ముకోండిరా, నాకు ఇంటి దగ్గర పనుంది
అంటూ తను వెనక్కి బయలుదేరాడు భూపతి. వెంకటేష్ బంగారంగడికి వెళ్లి సంచిలో చూశాడు. బంగారు నాణేలు కనిపించలేదు.
అయ్యో, ఇందులో ఉన్న బంగారు నాణేలు ఎటుపోయాయి? దారిలో ఎక్కడైనా పడిపోయాయేమో, వెతుక్కుంటూ వెళ్తా
అనుకుని వెంకటేష్ ఇంటికి బయలుదేరాడు. భూపతి దారి వెంట వేగంగా నడుస్తూ
త్వరగా ఆ నాణాలు తీసుకుని ఇంటికెళ్ళిపోవాలి, ఆలస్యమైతే వెనకాలి వాడొస్తాడు
అనుకుంటూ గబగబా నడిచి ఆ చెట్టు దగ్గరికి చేరుకున్నాడు. వెంటనే చెట్టు తొర్రలో చేయిపెట్టి నాణాలు అందుకోవాలని చూశాడు. ఆ చెట్టు తొర్రలో ఒక పెద్ద నాగుపాము నిద్రపోతూ ఉంది. భూపతి చెయ్యి పాముకి తగలడంతో వెంటనే లేచి అతని చేతిమీద కాటేసింది.
అమ్మో!
నోటి నుంచి నురుగు కక్కుతూ అక్కడే పడిపోయాడు అరుస్తూ. ఇంతలో అటుగా వచ్చిన వెంకటేష్ తన అన్నని అలా చూసి చాలా కంగారు పడ్డాడు.
తమ్ముడు, నన్ను పాము గరిచింది, త్వరగా కాపాడురా.
వెంకటేష్ వెంటనే భూపతిని భుజానకెత్తుకొని పరుగున పరుగున వెళ్లి వైద్యుడి వద్ద చేర్చాడు. త్వరగా వైద్యం అందడంతో భూపతి ప్రాణాలతో బయటపడ్డాడు. కొద్దిసేపటికే భూపతికి మెలకువ వచ్చి వెంకటేష్తో ఇలా అన్నాడు.
వెంకటేష్, నేను ప్రాణాలతో ఉంటానని అస్సలు అనుకోలేదు తమ్ముడు. నన్ను క్షమించురా తమ్ముడు. నేను నిన్ను క్షమించడం ఎందుకన్నయ్యా? నువ్వేం తప్పు చేశావు? నువ్వు చాలా అలసిపోయి ఉన్నావు. ఇలాంటి సమయంలో నువ్వు ఇలా మాట్లాడుతున్నావు అంతే. నువ్వు ఇలా మాట్లాడితే నాకు చాలా బాధగా ఉందన్నయ్యా. తమ్ముడు, నేను నీకు ద్రోహం చేశానురా. అందుకే నాకు దేవుడు ఇలా చేశాడు. మీరేమంటున్నారో నాకు అర్థం కావడం లేదన్నయ్యా. నేను మీ దగ్గర నుంచి వచ్చేశాక నీ దగ్గర దొంగిలించిన బంగారాన్ని ఆ చెట్టు త్వరలో పెట్టాను. బంగారాన్ని తీసుకోవడానికి చెట్టు త్వరలో చెయ్యి పెట్టాను. అప్పుడే నాగుపాము నన్ను కాటేసింది.
అది విన్న వెంకటేష్ అన్నయ్య మీద ఏమాత్రం కోప్పడకుండా,
సరే అన్నయ్యా, అయ్యిందేదో అయ్యింది, ఇక దాని గురించి మర్చిపో. నీకేదైనా కావాలంటే నన్నే అడుగు. నీకంటే నాకేది ఎక్కువ కాదన్నయ్యా, సరేనా? నువ్వు తొందరగా కోలుకోవాలి. మనకిప్పుడు ఆ బంగారు నాణేల కంటే నువ్వే ముఖ్యం.
తమ్ముడు మంచి మనసు చూసిన భూపతి సిగ్గుతో తలదించుకున్నాడు. ఆ రోజునుంచి బుద్ధి తెచ్చుకొని ఈర్ష్య ద్వేషం లేకుండా తమ్ముడితో ప్రేమగా కలిసిమెలిసి ఉండేవాడు. వారి పొలంలో కూడా వెంకటేష్తో కలిసి కష్టపడి పనిచేసి సుఖంగా జీవించారు. ఈ కథ నీతి: ఒకరిని మోసం చేయాలి అని చూస్తే అది తిరిగి మనకే ప్రమాదం తెస్తుంది. నిజమైన సంపద మన మనసులో ఉన్న మంచి గుణాలే. ప్రేమ, కష్టం మనల్ని ఎల్లప్పుడూ విజయం వైపు నడిపిస్తాయి.